Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు A P P S C group one screening test exam అయితే జరగడం జరిగింది. మనకు మార్నింగ్ సెషన్లో జనరల్ స్టడీస్కి సంబంధించిన పేపర్ అయితే కండక్ట్ చేశారు. సో మన ఛానల్ సబ్స్క్రైబర్ ఒకరి పేపర్ అయితే పంపించడం జరిగింది. సో జనరల్ స్టడీస్ విభాగం నుంచి క్వశ్చన్స్ ఏ విధంగా అడిగారు అనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మీకు యూజ్ అయ్యేటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం క్వశ్చన్ పేపర్ కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు పార్ట్ ఏ కింద హిస్టరీ మరియు కల్చర్, ఇండియన్ హిస్టరీ అండ్ అదేవిధంగా కల్చర్కి సంబంధించిన క్వశ్చన్స్ అయితే చూడవచ్చు. సో ఈ ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే మీకు క్వశ్చన్స్ ఏ విధంగా అనిపించాయి, పేపర్ ఈజీగా ఉందా హార్డ్గా ఉందా అనేటువంటి విషయాన్ని మీరు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ తెలంగాణ అభ్యర్థులు కూడా ఈ క్వశ్చన్ చూసిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది, అంటే ఈజీయా హార్డా అనేటువంటి విషయాన్ని కూడా మీరు కింద షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మన హిస్టరీకి సంబంధించి కనుక చూసినట్లయితే ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి పండిట్ ఈశ్వరచంద్ర సాగర్ చేసినటువంటి సహకారాలపై క్రింది ప్రకటనలు పరిగణించండి అని చెప్పేసి ఇక్కడ మనకు మూడు ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చేసి దీనిలో ఏవి సరి అని చెప్పేసి అడగడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ విలియం బెంటింక్ సంస్కరణలకు సంబంధించినటువంటి వాటిలో సరికాదని చెప్పేసి, సో మొత్తం దాదాపుగా మనకు అన్ని సరి అనేది సరికాంది అండ్ సరైన క్రమంలో అమర్చండి అని చెప్పేసి ఈ రకంగా అడిగాడు. ఇక్కడ చూసినట్లయితే ఈ క్రింది సంఘటనలు పరిగణించండి: స్వదేశీ ఉద్యమం, సూరత్ చీలిక, లక్నో ఒప్పందం, హోమ్ రూల్ ఉద్యమం. సో ఈ రకంగా ఇచ్చేసి ఇక్కడ మనకు తీవ్రవాద దశలో జరిగినటువంటి సంఘటనలు ఏవని చెప్పేసి అడిగారు. సో ఇది కొంచెం డెప్త్ క్వశ్చన్ కింద చెప్పవచ్చు. సో ఈ టైంలో మనకి ఏవి జరిగాయి అంటే మనకు తీవ్రవాద దశ అనేది ఏ టైమో తెలిస్తే ఆ టైంలో ఉన్నటువంటి వాటిని మనం ఇక్కడ ఎలిమినేట్ చేయగలుగుతాం. ఇక నెక్స్ట్ విషయంలో అయితే క్రింది సంఘటనలు పరిగణించండి అని చెప్పేసి సైమన్ కమిషన్, భారతదేశ పర్యటన అని చెప్పేసి లాహోర్ సమావేశంలో పూర్ణ స్వరాజ్ తీర్మానం కావచ్చు, దండి యాత్రకు సంబంధించి అడగడం జరిగింది. ఇవన్నీ మనకు లార్డ్ ఇర్విన్ పదవి కాలంలో పైన పేర్కొన్న ప్రధాన సంఘటనలు ఇవని చెప్పేసి ఈ రకంగా అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ విప్లవకారులను పరిగణించండి. సో ఇక్కడ వీ వీటిలో ఎవరు విప్లవకారులు అని చెప్పేసి ముఖ్యంగా నైన్టీన్ ట్వంటీ ఫోర్ మనకి హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్ అని ఏర్పడుతుంది కదా, ఆ టైంలో ఉన్నవారు ఎవరని చెప్పేసి ఈ రకంగా మన క్వశ్చన్స్ అడిగారు. సో మన ఛానల్ ద్వారా కూడా మనం ఈ మోడర్న్ ఇండియన్ హిస్టరీకి సంబంధించినటువంటి ఎయిట్ హండ్రెడ్ బిట్స్ అయితే చేస్తాం. సో దానిలో ఇందులో ఉన్నటువంటి చాలా క్వశ్చన్స్ అయితే మనం డిస్కస్ చేయడం జరిగింది. మీరు ఒకసారి అయితే చూడండి, మీకు అది అవి ఫాలో అయిన వాళ్ళకైతే కొంచెం హెల్ప్ అయి ఉంటుంది. ఈ క్వశ్చన్స్ మనం దాదాపుగా ఈ రకంగానే మనం దాదాపుగా అన్ని క్వశ్చన్స్ కాన్సెప్ట్ బేస్డ్లోనే సరి అయింది సరికాదనేటువంటి దాంట్లోనే మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. ఒకసారి దాన్ని మీరు చూడండి, రాబోయేటువంటి టీఎస్పీఎస్సీ ఎగ్జామ్స్ కూడా మీకు యూజ్ అవుతుంది. సో ఇక్కడ మిగతా క్వశ్చన్స్ కూడా ఇక్కడ మీరు చూడవచ్చు. ఇవన్నీ మనకు ఇది ఇండియన్ హిస్టరీకి సంబంధించి ఇక్కడ జైన మత రచనలకు సంబంధించి సరికాదని చెప్పేసి అడగడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనకు ఒకవైపు మహాజనపదం, మరోవైపు రాజధాని ఇచ్చేసి వాటిని సరిగా జతపరచమని చెప్పేసి అడగడం జరిగిందనమాట. సో ఇట్లా మనం చూడవచ్చు. ఇవన్నీ మనకు హిస్టరీకి సంబంధించిన క్వశ్చన్లు. ఇక్కడ కుషాన్లకు సంబంధించి కావచ్చు, షేకులకు సంబంధించి ఈ క్రింది వాటిలో వాళ్ళు ఏం పరిచయం చేశారు అని చెప్పేసి అడగడం జరిగింది. అది మనకు కల్చర్కి సంబంధించి అంటే ఇండియన్ కల్చర్కి సంబంధించి అనుకోవచ్చు. ఇక సంగం సాహిత్యంలో ఇక్కడ వెల్లర్లు అనగా ఎవరు అని చెప్పేసి అడగడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనకు కొన్ని పల్లవుల యొక్క పాలకుల పేర్లు వాళ్ళ యొక్క రాజకీయ సంఘటనలతో మ్యాచ్ చేయమన్నాడు. సో ఈ రకంగా మనం ఇక్కడ హిస్టరీకి సంబంధించి మనకు టోటల్గా థర్టీ క్వశ్చన్స్ అయితే అడిగారు. ఇక్కడ మొఘల్ కట్టడాలకు సంబంధించి ఒక క్వశ్చన్ అడిగితే అడగడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ ఇంకా పాలకుని పేరు అండ్ పాలకుల యొక్క స్థలం, వాళ్ళు ఎక్కడ జన్మించారనే దానిపైన ఒక క్వశ్చన్ అయితే చూడవచ్చు. ఇవన్నీ మనకు ఇండియన్ హిస్టరీకి సంబంధించి థర్టీ క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ పాలిటిక్స్ సంబంధించి అయితే చూడవచ్చు. సో పాలిటిక్స్ సంబంధించిన చాలా క్వశ్చన్స్ మనం ఆల్రెడీ ట్వంటీ సెవెన్ వీడియోస్ మన ఛానల్లో చేస్తాం. మీరు కావాలంటే ఒకసారి చూడండి, చాలా క్వశ్చన్స్ అయితే మనకు సింక్ అవుతున్నాయి. నేను దాంట్లో కూడా ప్రతిదీ ఇట్లా క్రింది వాటిలో సరి అయింది, సరికాంది ఆ రకంగా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. రాబోయేటువంటి ఈ తెలంగాణ గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కూడా మీకు చాలా యూజ్ అవుతుంది. ఒకసారి మీరు ఆ ప్లేలిస్ట్ చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనకి ఇరవై ఐదవ రాజ్యాంగ సవరణకు సంబంధించి కావచ్చు, దాంట్లో ముఖ్యంగా మనకు Kesavananda Bharati case, Minerva Mills కేసుకు సంబంధించినటువంటి దానిపైన మనకు ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలకు సంబంధించి ఈ కేసెస్ ఉంటాయి కదా. సో దీనిపైన ఒక క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. నేను చాలాసార్లు చెప్పాను, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఏరియా అని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేస్తాం. ఇంకా రాజ్యాంగ సవరణలకు సంబంధించినటువంటి దానిపైన ఒక క్వశ్చన్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనం దీనిపైన స్పెషల్ వీడియో కూడా చేసాం, థర్టీ మినిట్స్లో ఒక వీడియో కూడా నేను మన ఛానల్లో అయితే పోస్ట్ చేయడం జరిగింది. ఇంకా ప్రాథమిక హక్కులకు సంబంధించి ఇక్కడ ప్రాథమిక నిర్మాణం గురించి, అంటే రాజ్యాంగ ప్రాథమిక నిర్మాణానికి సంబంధించి సరైనటువంటి విషయాలు ఇక్కడ అడగడం జరిగింది. ఇంకా పార్లమెంటరీ అధికారులకు సంబంధించినటువంటి క్వశ్చన్స్ కావచ్చు, ఇంకా అదే ఇక్కడ పంచాయతీలకు సంబంధించిన దానిపైన ఒక క్వశ్చన్ అడిగారు. ప్రతి క్వశ్చన్ ఇక్కడ మనకు సరి అయింది, సరికాంది, చాలా లెంతీ క్వశ్చన్స్ అనమాట. ఇది గ్రూప్ వన్ కనుక సో ఆ రేంజ్ క్వశ్చన్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక్కడ అంత ఈజీగా ఉండదు. లాస్ట్ టైం మనకి ఇక్కడ ఏపీపీఎస్సీలో జరిగినటువంటి గ్రూప్ టూలో కూడా సేమ్ ఇదే రకంగా క్వశ్చన్స్ అడగడం జరిగింది. టీఎస్పీఎస్సీలో కూడా రాబోయేటువంటి ఎగ్జామ్ సంబంధించి మనకు క్వశ్చన్స్ అయితే ఇది ఈ రకంగానే ఉంటాయి. సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు కొంచెం ప్రాక్టీస్ చేయండి. ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తే మీకు పేపర్ అక్కడ ఈజీగా అటెంప్ట్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ లా కమిషన్ ఆఫ్ ఇండియాకు సంబంధించి క్రింది వాటిలో ఒక క్వశ్చన్ అడిగాడు. మనం ఆల్రెడీ లా కమిషన్కి సంబంధించి కూడా ఇప్పుడు రీసెంట్గా ఎక్కువ వార్తల్లో ఉంటుంది. దానిపైన ఇక్కడ చూసినట్లయితే మనకు కాన్సెప్ట్ బేస్డ్ క్వశ్చన్స్ అడిగాడు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ విప్ కార్యాలయానికి సంబంధించి క్రింది ప్రకటనలు సరి ఏవి చెల్లుబడతాయని చెప్పేసి ఇవ్వడం జరిగింది. రీసెంట్గా కూడా మనం చూసాం, ఇది ఉత్తరప్రదేశ్ అనుకో సారీ హిమాచల్ ప్రదేశ్లో దీనికి సంబంధించినటువంటి సంఘటనలు జరిగాయి అనమాట. సో దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ కాన్సెప్ట్ బేస్డ్ క్వశ్చన్ అయితే మనం చూడవచ్చు. సో ఇంకా అదే కాకుండా పబ్లిక్ బిల్లు, అదేవిధంగా ప్రైవేట్ బిల్లుకు సంబంధించిన దానిపైన క్వశ్చన్స్. సో ఈ రకంగా మనకు పాలిటిక్స్ సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు చూడవచ్చు. నెక్స్ట్ మనకు ఎకానమీకి సంబంధించిన క్వశ్చన్స్ కూడా దీనిలో ఉన్నాయి. ఇంకా ఎకానమీ కాకుండా అండ్ జాగ్రఫీకి సంబంధించిన థర్టీ క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ పీడిఎఫ్ లింక్ అనేది నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. సో మీరు అక్కడి నుంచి దీన్ని డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరు టెలిగ్రామ్లో జాయిన్ కానీ నేను ఫస్ట్ కామెంట్ సెక్షన్ కింద టెలిగ్రామ్ గ్రూప్లో లింక్ పెడతాను. సో అక్కడ మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకుని అయితే చూడవచ్చు. దాని ద్వారా చాలా కోర్సెస్ అనేది తెలంగాణకు సంబంధించినటువంటి రాబోయేటువంటి గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ, గ్రూప్ త్రీ, ఇంకా ఇతర ఎగ్జామ్స్ సంబంధించినటువంటి వాటిపైన కోర్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా టెస్ట్ సిరీస్ ఉన్నాయి అండ్ అవి వీడియో కోర్సెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. చాలా తక్కువ ప్రైజెస్కి మనం ఈ కోర్స్ అయితే అందించడం జరుగుతుంది. వాటికి సంబంధించినటువంటి ఫ్రీ కంటెంట్ కూడా ఉంటుంది. మీరు ఒకసారి ఫ్రీ కంటెంట్ చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ప్రతి ఒక్కరు చెక్ చేయండి.